ఉభయ గోదావరి జిల్లాలు సంక్రాంతి పండుగకు సిద్ధమవుతున్నాయి. సంక్రాంతి అంటేనే మొదట గుర్తొచ్చేది కోడి పందాలు. ఈ కోడి పందాలను చూసేందుకు వివిధ ప్రాంతాల ప్రజలు గోదావరికి తరలివస్తారు. ఈ నేపథ్యంలోనే కోడి పుంజులను బరిలో దింపేందుకు కోళ్లను సిద్ధం చేస్తున్నారు. డేగా, కొక్కిరాయి, కాకిడేగా వంటి పందెం కోళ్లకు శ్రద్ధ తీసుకొని స్పెషల్ వర్కౌట్స్, ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారు నిర్వాహకులు. అయితే కోడిపుంజు రంగు, ఎత్తు, పోరాటం చేసే విధానం, పుంజు జాతిని బట్టి ఈ పందెం కోళ్లు ముప్పై వేల నుంచి మూడు లక్షల వరకు పలుకుతాయి. ఈ సంక్రాంతి పండుగ వేళ ఈ కోళ్ల అమ్మకాల్లో కోట్ల వ్యాపారం జరుగుతుందని సమాచారం. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సిద్ధు అందిస్తారు.
స్థలాలు లీజుకు తీసుకుని మరీ లీజుకు తీసుకుని కోళ్ళు పెంపకం అయితే చేస్తున్నారు నిర్వాహకులు. అయితే కోడి ఒక పుంజిని కోడిని పెట్టి పుంజి రేటు ఉంటుందని చెప్తున్నారు. అయితే ముప్పై వేల నుంచి మూడు లక్షల వరకు ధర పలుకుతుందని చెప్తున్నారు. అయితే దీనికి పౌష్టికాహారం మటన్, గుడ్డు, బాదం పప్పు అని పెంచుతున్నారు. అయితే దీని ప్రకారం పౌష్టిక పొద్దున్నే దీనికి స్విమ్మింగ్ కూడా చేయించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది కొంతమంది కోళ్ళు అమ్మే నిర్వాహకులు ఉన్నారు. వాళ్ళు మరింత తెలుసుకుని సమాచారం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఇది కోళ్ళు ఏ రకంగా పెంచుతారు, ఏమేమి పెడతారు?
వారానికి ఒకసారి ఇది ఇస్తామండి. రోజు ఒక రెండు నెలల ముందు నుంచి తయారీలో పెడతాం. ఇరవై ఒక రోజు గుడ్డు వేస్తామండి. ఇరవై ఒక రోజు గుడ్డు వేసాక ఆ కాంచి మటన్ వేస్తామండి. ఒక పదిహేను రోజులు మటన్ వేస్తాం. పదిహేను రోజులు మటన్ వేసాక కాలుతాళ్ళు వేస్తామండి. ఒక ఇరవై రోజులు ఉండగానే బయటికి కాలుతాళ్ళు వేసి గో పిక్క పిక్క వేస్తూ ఉంటామండి. పొద్దున్నే ఒక ఒక నెలలు ఉందనగానే పిక్క మొదలు పెడతామండి. పిక్క స్టార్ట్ చేసిన తర్వాత వారానికి ఒకసారి ఇది ఇచ్చి కాలుతాళ్ళు వేసి పదకొండు దాకా ఎండలో పెట్టి పదకొండు గంటలకి మళ్ళీ నేను పెడతాం. కోడి పందాలు ఈ పండగ నెల నెలల ముందు నుంచి కూడా వీటిని ఒక సంటి పిల్లల్లాగా చూసుకుంటామండి. ఏ పని ఉన్నా ఏ పని లేకపోయినా సరే వీటిని మటుకి పొద్దున్న సాయంత్రం హాజరవ్వి వీటిని జాగ్రత్తగా చూసుకోవాలండి.
ప్రాక్టీస్ కోసం ఎటువంటి మీరు వామాలు చేస్తూ తీసుకుంటారు కోడికి?
కోడికి ప్రాక్టీస్ కోసం అంటే అండి వారానికి ఒకసారి దెబ్బలాడించి చూసుకుంటామండి. వీటిని దెబ్బలాడించుకుని చూసుకుని ఏది ఎలా తంతుందో ఏంటో అని మార్చుకుని, ఒకవేళ దెబ్బలాట బాగోపోతే దాన్ని పక్కన పెట్టి మళ్ళీ ఇంకో దాన్ని తయారీలో పెట్టి, ఒకవేళ మళ్ళీ వారం పోయి మళ్ళీ వేస్తామండి. వేసాక దాని దెబ్బలాట ఎలా ఉందో చూసుకుని ఇంకా ఆ వారం పో రెండో వారం కూడా దెబ్బలాట బాగోకపోతే దాన్ని తీసేస్తామండి పండ పండగ బిర్రులోంచి.
అంటే ఏ పుంజి ఏ రంగు మీరు పందెం కొడుతుందని ఎక్కువగా నమ్ముతుంటారు? రంగులు బట్టి ఉంటాయి కదా.
రంగులు బట్టి అంటే ఎవరికాల కొడుతుందని వెళ్తారండి. కాకపోతే అక్కడ అదృష్టాన్ని బట్టి పోద్ది.
మార్నింగే అంటే స్విమ్మింగ్ చేస్తుంటుంటారు. అంటే రోజుకి ఎన్నిసార్లు రోజుకి చేస్తారా, వారానికి చేస్తుంటారా స్నానం దీనికి?
వారానికి ఒకసారి చేస్తామండి. ఈత ఈదించి శాఖలు తీస్తుంటామండి.
ఎన్ని రోజులు సుమారు ఎన్ని రోజులు బట్టి ఈ మటను ఈ పౌష్టికాహారం ఎన్ని రోజులు కంటిన్యూగా?
రెండు నెలల ముందు నుంచి తయారీలో పెడతామండి. ఒక ఇరవై ఒక రోజు గుడ్డు, ఒక నెలలు ఉందా అన్న కాంచి మటను పిక్క, సాయంత్రం మాటలు పాద్దాను సోళ్ళు.
కింద అంటే కోడి పందెంలో పందెంలో ఉన్న టైంలో అలసిపోకుండా కోడికి ఎటువంటి ట్రైనింగ్ ఇస్తుంటారు?
అలసిపోకుండా ఉంటాకే కోడికి ఈదిస్తూ ఉంటామండి. కాలు తాళ్ళు వేసి లైన్ చేస్తామండి.
అంటే ఎటువంటి హోమాలు చేస్తుంటారు? అంటే మార్నింగే కొంతమంది ఒక్కొక్క రకంగా చేస్తుంటారు, కొంతమంది
మార్నింగ్ అంటే ఏముందండి, మార్నింగ్ నీటిలో పెట్టి ఈదిస్తామండి.
అంటే కొత్తగా కసరత్తులు ఏమైనా చేస్తుంటారా? పందెంలో కొట్టాలని ఒక సెంటిమెంట్ ఉంటుంది, పలానా జాతి పలానా జాతి అని ఎంచుకుంటారు కదా, మీకు ఏమైనా సెంటిమెంట్ ఉంటుంది అంటారా? అంటే
జాతి అంటే ఏముందండి, పెద్ద మకాల నుంచి తెస్తామండి. ఇప్పుడు ఎవరు బాగుంది అన్నది అక్కడి నుంచి తెచ్చుకుంటూ ఉంటాం.
కోడి కోడి డాగ ఉంటాయి కదా, ఒక తెల్ల నెమలి సీత అంటే
ఆ పండగకి ఏ రంగులు ఉన్నాయో చూసుకుని వాటిని ఎంచుకుంటామండి మేము.
అంటే ఎటు ఎక్కువగా పందెం కొట్టే రంగులు ఏముంటాయంటారా? కోడి, డాగ, నెమల, తెల్ల ఉంటుంది.
పందెం కొట్టే రంగులు అంటే ఒక రంగు అని చెప్పలేమండి. ఒక్కో సంవత్సరం ఒక్కో రంగు మారిపోతూ ఉంటుందండి. దాన్ని మనం ఏం చెప్పలేమండి. ఇది రంగు కొడుతుందని గ్యారంటీ ఇవ్వలేము, ఈ రంగు కొట్టదని గ్యారంటీ ఇవ్వలేమండి. ఆ పండగ వచ్చే సీజన్ బట్టి, ఆ నక్షత్రాలను బట్టి రంగులు మారుతుంటాయండి.
కోళ్ళు ఎన్ని రోజులు ఎన్ని రోజులు ముందు కొంటారో, ఎన్ని రోజులు బట్టి మాస్టర్ని పెంచుకుంటారు ట్రైనింగ్ కోడికి సంబంధించి?
పండగ నాలుగు నెలల ముందర నుంచి దాన్ని సెలక్షన్ చేసుకుని మనకు కావాల్సినవి వండించుకొని సేల్స్ పర్పస్ సేల్స్కి అమ్ముతామండి. అదే మనం అయితే మూడు నెలలు పెట్టి తయారు చేస్తాం కోళ్ళని. మా గురువు గారిని పెట్టి అతనికి అప్పచెప్తాం. మేమైతే సేల్స్ పర్పస్ మూడు వందల అరవై ఐదు రోజులు కోళ్ళు అమ్ముతూ ఉంటాం. మేము కూడా బయట నుంచి సేకరించి మంచి మంచి బ్రీడ్లు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర సేకరించి తెస్తాం బ్రీడ్ అయితే.
మాస్టర్కి ఎంత ఇస్తారు? సుమారు కోడికి ఎంత ఖర్చు అవుతుంది మీకు?
మాస్టర్కి వచ్చి నెలకు వచ్చి ఇరవై ఐదు వేలు ఇస్తూ ఉంటాం. కోడికి వచ్చి రోజుకి వంద నుంచి నూట నూట ముప్పై రూపాయల లోపల అవుతుంది ఒక కోడికి వచ్చి. అలా మూడు నెలలు పెట్టి నుంచి అలా తయారు చేస్తూ ఉంటాం. పొద్దున్న మాటలు ఇది ఇస్తారు, సాయంత్రం సాయకాలు తీస్తారు వారానికి ఒకసారి లేదా పదిహేను రోజులకు ఒకసారి. మార్నింగ్ డైట్ వచ్చి బాదం పిక్కలు, కైమా, అది డైలీ కంపల్సరీ నాస్తా కూడా. ఈవినింగ్ వచ్చి మామూలు మనం డైలీ పెట్టుకుని కానీ సౌళ్ళు, మెరుకులు, గెంట్లు. ఇప్పుడు పండగ దగ్గర వచ్చి గెంట్ల శాతం తగ్గిస్తూ ఉంటాం. అలాగా పండగ వరకు అలా డైలీ కంటిన్యూ చేస్తూ ఉంటాం.
కోడి వచ్చి ఎంత అమ్ముతుంటారు? అంటే ఒక పుంజు వచ్చి ఒక ఒక పుంజు వచ్చి అంటే ముప్పై వేల నుంచి ఉంటుంది, ఇరవై వేల నుంచి పండగ టైం దగ్గరలో ఉంటుంది.
కోడి వచ్చి అది కోడి అన్నది ఏంటంటే మనకి మోజు పెట్టి ఎంతన్నా కొనుక్కోవచ్చు. మన మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ అయితే ఇరవై ఐదు వేల నుంచి యాభై వేలు అరవై వేలు వరకు ఉన్నాయి. వాళ్ళు మోజు పెట్టి పట్టుకెళ్తారు ఎవరన్నా.
మొత్తం మీద పందెం నిర్వాహకులు అయితే చెప్తున్నారు, రోజుకి కోడికి రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టి ఒక మాస్టర్ని పెట్టి ట్రైనింగ్ ఇస్తూ ఉంటుంటాం. రెండు నెలల ముందు నుంచి ఇది ఒక కోళ్ళ పెంపకం అనేది జరుగుతుంది. మాకు నిత్యం మూడు వందల ఇరవై ఐదు రోజులు కూడా కోళ్ళు అయితే ఉంటాయి. కోడి వచ్చి ముప్పై వేల నుంచి ఒక అరవై వేలు వరకు ఉంటుంది అని అంటున్నారు. అయితే దీని పౌష్టికాహారం కూడా మటను, గుడ్డు, అంటే రాగి జావలంటే పెడతా అంటున్నారు చెప్తున్నారు. కెమెరామెన్ బాలుతో సిద్ధు, కాకినాడ, Raj News.